హలో హాయ్ అండి, welcome to Jaini Santoshi collections. మనం ఫస్ట్ టైం జ్యువెలరీ ఆఫర్ అయితే పెట్టామని చెప్పాను కదా. ఇప్పుడు నేను మీకు చూపించే దాంట్లో కొన్ని అయితే సేల్ అయిపోయాయండి. నేను ఇక్కడ కొన్ని పెట్టుకొని వీడియో తీశాను. ఇది ఎప్పుడో వీడియో తీశాను, కానీ ఆఫర్ స్టార్ట్ అయ్యి 2 డేస్ అయిపోయింది కాబట్టి ఇందులో కొన్ని సేల్ అయిపోయాయి. ఇంకా కొన్ని అయితే ఇంకా దీనికంటే చాలా చాలా అయితే ఉన్నాయి. అవన్నీ ఒక్కొక్క వీడియో అప్లోడ్ అవుతుంది.
హలో హాయ్ అండి, మన షాప్ యానివర్సరీ నవంబర్ 25th. ఈ వీడియో మీకు ఎప్పుడు అప్లోడ్ అవుతుందో నాకు తెలియదు, కానీ అప్లోడ్ అయితే అవుతుంది. నవంబర్ పెడతానా ముందు పెడతానా అనేది అయితే తెలియదు. ఫస్ట్ టైం నేను జ్యువెలరీ అయితే ఆఫర్లో పెడుతున్నాను. ప్లీజ్ మిస్ అవ్వకండి, వీడియోని పూర్తిగా చూడండి. మన ఛానల్ ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. జ్యువెలరీ ఇదే కాదు, ఇంకా చాలా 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 ఉంది, అన్నీ కూడా వస్తాయి. ఇయర్ రింగ్స్, నల్లపూసల గొలుసులు, హారాలు, షార్ట్ నెక్లెస్లు, బ్యాంగిల్స్, ప్రతి ఒక్కటైతే వస్తుంది మీకు విత్ ప్రైజెస్తోని, రియల్ ప్రైస్ అండ్ ఆఫర్ ప్రైజెస్తోనైతే చూపిస్తాను. అన్ని వీడియోస్ మిస్ చేసుకోకుండా చూడండి. నేనైతే ముందే వీడియోస్ తీసి పెట్టేస్తున్నాను. ఉంటానా ఉండనా అనేది కూడా డౌట్ఫుల్లే, కానీ వీడియోనైతే వినండి, మీరు బుక్ చేసేసుకోండి. నేను ఇక్కడ ఉన్నా లేకపోయినా మీరు బుక్ చేసేసుకోవచ్చు సెట్స్ని. కొరియర్ ఫెసిలిటీ ఉంది, హ్యాండ్ స్టాక్ వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేసి తీసేసుకోవచ్చు. ఫస్ట్ మనది లక్ష్మీదేవితోనైతే స్టార్ట్ చేద్దాము. చూడండి, సి వినాయకుడా, గణపతి అండి, సారీ, ఫస్ట్ గణపతి. చూసారా, మనం ఏ పూజ చేసినా గణపతిని ఫస్ట్ మనం పూజిస్తాం కదా. మనకు కూడా లక్ష్మీదేవి అనుకున్నాను, కానీ మంచి గణపతి. చూడండి ఎంత బాగుందో నీట్గా రూపము. ఇది మనకి లాంగ్ ఫ్రాక్స్కి, సింపుల్గా డిజైనర్ శారీస్కి, వర్క్ శారీస్కి, డ్రెస్సెస్కి, పిల్లలకి అయితే చాలా క్యూట్గా ఉంటుంది. అండ్ సేమ్ యాజ్ సెట్ ఎలా ఉందో అలాగే మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. అండ్ దీని కాస్ట్ అయితే ఒరిజినల్ ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు మీకు ఆఫర్ ఇచ్చేది మాత్రం 599 రూపీస్ అండి, 599 రూపీస్. ఇలాగే ఒక స్క్రీన్ షాట్ చేసేసుకొని నాకు పంపించండి. ఫోన్ వస్తుంది. జస్ట్ 599 రూపీస్ మాత్రమే అండి. అండ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే నేను పెడుతున్నాను ఆఫర్. జస్ట్ 2 డేస్ మాత్రమే, 25th 26th మాత్రమే. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అయితే అప్పుడు ఆ రోజు కూడా వర్తిస్తుంది. నేను ఇంకా డేట్ కూడా ఫిక్స్ చేయలేదు కదా, అందుకని 25th అని పదే పదే చెప్తున్నాను. ఏంటంటే మన షాప్ యానివర్సరీ మే
కొంచెం డిలే అయితే అయిపోయిందండి యానివర్సరీ, కానీ యానివర్సరీ సందర్భంగా మనం ఆఫర్ని అయితే మిస్ అవ్వం కదా, అందుకే మీరైతే సెలెక్షన్ చేసేసి
కానీ మీరు వీడియో చూసి మీరు బుక్ చేసేసుకోవచ్చు. పేమెంట్ అయితే ఫస్ట్ అండి, ఎవరైనా సరే పేమెంట్ అయితే పే చేయాలి. పే చేస్తేనే సైడ్కి అయితే పెడతాను, ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే ఫస్ట్ టైం జ్యువెలరీ పెట్టాను, ఓకేనా. నెక్స్ట్ వన్ మీకు ఇన్ని దాంట్లో కూడా పిక్స్ పెడతాను. మన షాప్ యానివర్సరీ సందర్భంగా అసలు శారీస్ మాత్రమే పెడతాం మనము. చూడండి ఇది ఎంత బాగుందో, చాలా ప్రీమియం క్వాలిటీ అండి. ఆఫర్ అని మీకు డ్యామేజ్ కానీ ఖరాబ్ అయినాయి కానీ అలాంటివి కాదు. మనకి ఏళ్ళ కొద్దీ ఉండ జ్యువెలరీ కూడా ఉండదు. ఎప్పటికప్పుడే మనం క్లియర్ చేసేసుకుంటాము. అంటే క్లియర్ అంటే డిస్కౌంట్ పెట్టడం కాదు, మనకి సేల్ అయిపోతాయి, ఎక్కడేం మిగలం మనకి 1 గ్రామ్ గోల్డ్. చూడండి ఎంత బాగుందో. మీకు లక్ష్మీదేవి గీతలు రాలేదు, రూపు వచ్చింది ఎత్తుగా, మంచి చిన్న చిన్న స్టోన్స్ కూడా వచ్చాయి. ఇది కూడా మీకు చాలా తక్కువ ప్రైస్కి అయితే నేనైతే ఇస్తున్నానండి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా మీరు కూడా బుక్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా మీరు పిక్ దింపేసుకుంటే చాలు. ఈ పిక్ దింపేసుకుంటే ఇది ఆఫర్దని నాకు కూడా అర్థమైపోద్ది. ఎవరైనా సరే అడ్రస్ పెట్టాలి అంటే ఫస్ట్ ఈ పిక్, తర్వాతకి payment screen shot and full address. ఓకేనా అండి. బ్లౌజెస్ అయితే బీభత్సంగా సేల్ అయినాయి, మళ్ళీ బుక్ చేశాను. ఇప్పుడు దీంట్లో చెప్తున్నాను, ఈ వీడియో బ్లౌజెస్ తీసేటప్పుడు ఈ వీడియో తీస్తున్నాను కాబట్టి బ్లౌజెస్ గురించి చెప్తున్నాను. మళ్ళీ అయితే వస్తున్నాయి స్టాక్. నెక్స్ట్ చాలా బ్యూటిఫుల్ సెట్ అండి. ఈ సెట్ అయితే ఎంత బాగుందో చూడండి. అసలు దేనికైనా యూనిక్గా ఉంది. స్టోనింగ్ అండ్ మనకి దాని స్టైలిష్ కూడా చూసారా, పైనుంచి కిందికి ఒకటే విధంగా ఇచ్చాము. అండ్ స్టోన్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ. దీని కాస్ట్ కూడా నేను మీకు చెప్తాను, ఒకసారి దీని పిక్ తీసుకుంటాను. ఫ్రీ షిప్పింగే అండి, అన్ని ఫ్రీ షిప్పింగే. దీని కాస్ట్ చూడండి, చాలా చాలా తక్కువ ప్రైస్ అయితే నేను పెట్టేశాను. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. జస్ట్ వన్ పీస్ మాత్రమే ఉంది, ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ ఆఫర్ సందర్భంలో ఫ్రీ షిప్పింగ్ అయితే నేను పెట్టాను. ఇలా నేను ఒక పిక్ అయితే దింపుకుంటున్నాను. మీరు కావాలంటే మీరు కూడా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. మన షాప్ యానివర్సరీ సందర్భంగా ఈ ఆఫర్ అయితే పెడుతున్నాను. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుంది అనేది నాకు తెలియదు, కానీ వీడియో ఎప్పుడు అప్లోడ్ అయితే అప్పుడు ఆఫర్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఓకేనా అండి. ఎందుకంటే 25th upload అయితే నేను ఉంటనా ఉండనా అనేది డౌట్, ఎందుకంటే అన్ని ఫంక్షన్సే ఉన్నాయి కదా, అందుకే వీడియోనే అప్లోడ్ కొడుతున్నాను. ఉన్నాను అనుకుంటే మీరు, నేను ఫోన్ ఎత్తితే మీరు ఇక్కడికి రావచ్చు, విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ వాళ్ళైతే మీరు నేను ఉన్నా లేకున్నా మీరైతే బుక్ చేసేసుకొని పేమెంట్ అయితే వేసేయండి. నెక్స్ట్ వన్ చూడండి, చాలా బ్యూటిఫుల్ సెట్. మనం అన్బాక్సింగ్లో మీరు చూసే ఉంటారు, మనం ఎన్ని రోజులైంది ఈ జ్యువెలరీ అనేది కూడా. చూసారా, రైస్ పల్స్ హ్యాంగ్ అవుతున్నాయి మనకి మెహందీ పాలిష్తోని విత్ పికాక్ లక్ష్మీదేవి ఉంది. అండ్ దీని ప్రైస్ మీకు తెలుసా? తీసుకున్న వాళ్ళైతే ఫీల్ అయిపోతారు అనుకుంటా. చాలా చాలా తక్కువ ప్రైస్ అయితే నేను పెట్టానండి. కావాలి అనుకునే వాళ్ళు జస్ట్ ఇలా ఒక పిక్ అయితే దింపేసుకోండి. ఇవైతే 6 పీసెస్ ఉన్నాయి, 6 పీసెస్ ఉన్నాయండి. జస్ట్ 599 రూపీస్ మాత్రమే. అది మన షాప్ యానివర్సరీ సందర్భంగా ఈ 12 ఇయర్స్లో ఎప్పుడు కూడా నేను జ్యువెలరీ అయితే పెట్టలేదు, ఇప్పుడు మాత్రమే పెట్టాను. కావాలి అనుకునే వాళ్ళు వీడియోని పూర్తిగా చూడండి అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
నెక్స్ట్ వన్ చూడండి, వెంకటేశ్వర స్వామి కంటే ఇయర్ టాప్స్. అండ్ మనకి కంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం మనకి చెక్కడం ఉంది చూసారా, చాలా క్లోజప్ నుంచి అయితే నేను చూపిస్తున్నాను చూడండి. వెంకటేశ్వర స్వామి రూపం కూడా, రూపమే ఉంది, గీతలు కాదు. అంటే ప్రీమియం క్వాలిటీ అన్నది మీకు అక్కడ అర్థమైపోతుంది. లోటస్ ఉంది చూసారా, లోటస్, ఇక్కడ చక్రాలు ఉన్నాయి రెండు వైపులా. అండ్ ఇయర్ టాప్స్ కూడా సేమ్ యాస్టీస్గా ఇచ్చారండి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఇయర్ టాప్స్ కూడా. దీని ప్రైస్ మీకు తెలుసా? దీని ఎంఆర్పి రేట్ కూడా నేను మీకు చూపిస్తాను. చూపించాకే నేను నా ట్యాగ్ చూపిస్తాను. 1800 రూపీస్ ఉంది కదా, ఇంకోండి 1800 రూపీస్ ఉంది. ఇప్పుడు నేను ఇచ్చే ప్రైస్ అయితే చాలా తక్కువ. ప్లీజ్ కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇవి 5 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియో ఎంత ఫాస్ట్గా చూస్తే మీరు అంత మంచి వెరైటీ జ్యువెలరీస్ అయితే అందుకుంటారు. ఒక్క సెట్ వచ్చే ప్లేస్లో ఇప్పుడు 2 సెట్స్ వస్తాయి మనకైతే, అందుకే మిస్ అవ్వకండి. ఇది కేవలం 2 డేస్ ఆఫర్ మాత్రమే, ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి నాన్ అండి, నాన్ పట్టి. అండ్ మనకి కూడా కుందన్ ఉంది అండ్ గోల్డ్ గజ్జా కూడా హ్యాంగ్ అయిపోతుంది. చూసారా, చాలా నీట్గా ఉంది నాన్ కూడా చూడండి. ఎవరికైనా సింపుల్గా సూపర్గా అయితే ఉంటుందండి. మీరు కింద లాంగ్ సెట్ వేసుకున్నప్పుడు పైన సింపుల్గా ఉండాలి అనుకునే వాళ్ళు ఈ సెట్ని అయితే తీసేసుకోవచ్చు. దీని యాక్చువల్ ప్రైస్కి అండ్ ఇప్పుడు మనం పెట్టిన ఆఫర్ అయితే చాలా చాలా తక్కువ. వీడియోని మాత్రం మిస్ అవ్వకుండా, స్కిప్ చేయకుండా. 12 ఇయర్స్ ఆఫ్టర్ జ్యువెలరీని డిస్కౌంట్ పెడుతున్నాం. అది ఎందుకు అంటే మన సబ్స్క్రైబర్స్ వల్లనే అండి. ఎప్పుడు శారీస్ బ్యాగ్స్ అయినా సంతోషి ఒక్కసారి జ్యువెలరీ పెట్టు అని అన్నారు కదా, అందుకు మీకోసమే. నెక్స్ట్ వన్ చూడండి, డిజైనర్ పీస్. ఇది సీజర్స్తోని డిజైనర్ పీస్ అండి. చూసారా ఎంత బాగుందో, లీవ్స్తోని పింక్, గ్రీన్, కింద రూబీ అండ్ ఒక సైడ్ ఒక లీవ్స్, ఒక సైడ్ ఏమో చిన్న చిన్న లీవ్స్తోని. ఇయర్ టాప్స్ కూడా అలాగే అంత స్టైలిష్గా ఉన్నాయి. చాలా స్టైలిష్గా అయితే ఉన్నదండి. వీడియోని పూర్తిగా చూడండి. ఎప్పుడు ఏది వస్తుందో నాకైతే తెలియదు. జ్యువెలరీ నేనైతే అన్నీ పెట్టేస్తున్నాను. మీకు నచ్చింది మేబీ ఉండొచ్చు, మీరు బార్గెనింగ్ చేసింది కూడా ఉండొచ్చు. అండ్ దీని కాస్ట్ అయితే చాలా తక్కువ ప్రైస్ అయితే నేను పెట్టాను చూడండి. చూసారా, 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే నేను ఇస్తున్నాను. ప్రీమియం క్వాలిటీ అండి, ఎలాంటి డ్యామేజ్ కానీ ఏమీ లేవు. అసలు డ్యామేజ్ పీస్ కాదు, మన దగ్గర స్టాకే ఉండదు. ఇది అన్బాక్సింగ్లలో మీరు వీడియోస్లలో కూడా చూసే ఉంటారు నాకు తెలిసినంత వరకు. ప్లీజ్ ఈ లింక్ని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అండ్ స్టేటస్లో కూడా షేర్ చేయండి. First time 1 gram gold jewellery పెడుతున్నాం కాబట్టి. నెక్స్ట్ వన్ మరొక బ్యూటిఫుల్ సెట్ అండి. అస్సలు ఈ సెట్ని చూస్తే అస్సలు వదిలిపెట్టబుద్ధి కాదు, ఎందుకంటే మనకి ఎలాంటి మోతీస్, మోనాలిసా ఏమీ లేకుండా మంచిగా స్టోన్స్ ఇవి హ్యాంగ్ అవుతున్నాయి. చూసారా ఎంత బాగుందో చూస్తుంటేనే. ఆ క్వాలిటీ, ఆ ఐటమ్, ఆ చెక్కడము మీకు మ్యాంగోస్లలో ఇన్నర్లో చూసారా ఎంత సూపర్గా ఉందో. అండ్ సైడ్స్కి స్టోన్స్ పైన పికాక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పికాక్ చాలా బాగుందండి పీస్ అయితే. పీస్ అయితే మిస్ అవ్వకండి. చాలా ప్రీమియం క్వాలిటీ ఐటమ్ అయితే. షార్ట్ నెక్లెస్ మినిమం 18 ఇంచెస్ అయితే ఉంటుంది. ఇది గోల్డ్ పాలిషింగ్ అండి, అంటే సాఫ్ట్ పాలిషింగ్ లాగా వస్తుందన్నమాట. మీరు కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మనం 12 ఇయర్స్ తర్వాతకి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ పెడుతున్నాము, అందుకే మీరైతే మిస్ అవ్వకండి. ఇదిగోండి ఈ ప్రైస్ అయితే ఇది జస్ట్ 999కి ఫ్రీ షిప్పింగ్లో అయితే పెట్టాను. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి, మిస్ అవ్వకండి. మన సబ్స్క్రైబర్ల కోసమే ఈ ఆఫర్ అయితే పెట్టాను. ఇంకా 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 అయితే వస్తూనే ఉంటాయి. జ్యువెలరీ మొత్తం వీడియోస్ తీస్తాను. ఒక 7, 8, 9 వీడియోస్ అయితే నేను తీస్తాను. రోజుకు ఒక వీడియో అయితే అప్లోడ్ అవుతూనే ఉంటుంది, అందుకే మిస్ అవ్వకండి. ఏ వీడియో చూసాం ఏ వీడియో చూడలేదు అనేది ఒకటికి 2 సార్లు చెక్ చేసేసుకొని చూడండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ సెట్ అండి, అసలు సూపర్ సెట్. ఈ సెట్ అయితే కస్టమర్ పెట్టుకుంటే మళ్ళీ ఇంకొక ఇద్దరు కస్టమర్స్ అయితే వచ్చేదనమాట. అంత మంచి సేలింగ్ ఉన్న సెట్ అనమాట. ఇది కూడా నేను ఆఫర్లో పెడతానని అయితే గెస్ చేయలేదు, కానీ పెడుతున్నాను మన సబ్స్క్రైబర్ల కోసమే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నేను చెప్పడం కాదు, మీ మాటలలో కామెంట్స్లో మీరు తెలియచేయొచ్చు. అంత సూపర్గా ఉంది. ఇది మినిమం మనం 3000 నుంచి 2800 వరకు అమ్మిన పీస్. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే పిక్ దింపుకోండి. చాలా ప్రీమియం క్వాలిటీ. నేనైతే చాలా తక్కువ ప్రైస్కి అయితే నేనైతే అందిస్తున్నానండి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఇది స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఎంత తక్కువ ఉంది కదా అసలు. పూసలు కూడా మంచి గోల్డిష్లో ఉన్నాయి. అండ్ మనకి పాలిషింగ్ చూడండి ఎంత బాగుందో. ఇంత తక్కువ ప్రైస్ అయితే ఎవ్వరు కూడా ఇవ్వరు. అంత పెద్ద బిగ్ డిస్కౌంట్ అయితే నేను మన సబ్స్క్రైబర్ల కోసం ఇస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళు ఇలా ఒక చిన్న స్క్రీన్ షాట్, జస్ట్ 2 పీసెస్ మాత్రమే మిగిలినాయండి. ఎవరైనా సరే పే చేయాలి, లోకల్ వాళ్ళైనా వేరే ఊరు వాళ్ళైనా సరే పే చేస్తేనే పక్కకు పెడతాను. మళ్ళీ పెట్టు సంతోషి, తర్వాతకి వేస్తా సంతోషి, పెడతావా పెట్ట, ఇలాంటి డౌట్స్ అన్నీ అడగొద్దు. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో పెడుతున్నాను అన్నప్పుడు ఎంతోమంది కాల్స్ వస్తాయి, ఎంతోమంది స్టేటస్లో షేర్ చేస్తారు. మనకి యూట్యూబ్ నుంచి వచ్చేవాళ్ళు, ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు కదా. ఇంకా ఇంకా ఉన్నాయండి, మిస్ అవ్వకండి వీడియోని. మరొక సెట్ చాలా బ్యూటిఫుల్ సెట్ అండి, సూపర్ సూపర్ సెట్. అసలు నాన్ పట్టి చూసారా, నాన్ పట్టీకి మంచి స్టోన్స్, ఒరిజినల్ స్టోన్స్ అండి. ఒరిజినల్ స్టోన్స్ తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది క్వాలిటీ గురించి, నేను చెప్పనవసరం లేదు. మన దగ్గర 1 గ్రామ్ గోల్డ్ కొన్న వాళ్ళైతే అందరికీ తెలుస్తుంది క్వాలిటీ ఎంత మెయింటైన్ చేస్తుంది సంతోషి అనేసి. చూడండి సూపర్గా ఉంది కదా, మంచిగా ముత్యాలు ఏలాడుతున్నాయి, నాన్కి సైడ్స్కి ఉన్నాయి, ఎవరైనా పెట్టొచ్చు. ఇప్పుడు నాన్ అయితే చాలా చాలా ఫ్యాషన్. అండ్ మీకు ఇయర్ టాప్స్ సెట్ కావు అనుకుంటే మీ దగ్గర బుట్టాలు ఉంటాయి కదండి, బుట్టాలు వీటికి పేరప్ చేసేసి పెట్టేసేయండి. చాలా హెవీ లుక్ అయితే మీరు అవుపడతారు. అండ్ దీని ప్రైస్ తెలుసా మీకు? ఒక్క నిమిషం.
ఇదిగో చూడండి దీని ప్రైస్. ఫాస్ట్గా ఫోటో దింపేసుకోండి, ఎందుకంటే అంత తక్కువ ప్రైస్లో అయితే నేను ఇస్తున్నాను, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నానండి. ఫాస్ట్గా అయితే దింపేసుకోండి. ప్రీమియం క్వాలిటీ అన్నది మీకు ఇక్కడ అర్థమైపోతున్నాలి. మనం షాప్ యానివర్సరీ సందర్భంగా 12 ఇయర్స్ తర్వాతకి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ పెడుతున్నాం. శారీస్ అయితే ఇయర్లీ 2 టైమ్స్ are 1 time అయితే పెడతాము, కానీ జ్యువెలరీని అయితే అసలు పెట్టలేదండి ఇప్పటి వరకు కూడా, ఎందుకంటే అంత మంచి సేల్ ఉంటుంది. ప్రతి ఇయర్ ప్రతి ఒక్కరు వచ్చి అడిగేది ఏంటి అంటే, ఫస్ట్ జ్యువెలరీ పెట్టు సంతోషి, జ్యువెలరీ పెట్టావా మాకు ఇవ్వవు, అది పెట్టు అది పెట్టు అది పెట్టు అంటారనమాట జ్యువెలరీని. ఈసారి వాళ్ళందరి కోసం నేనైతే ఆఫర్ పెడుతున్నాను, ఓకేనా. నెక్స్ట్ వన్ సెట్ చూడండి, అసలు ప్యూర్ నక్షీ సెట్. అసలు మీకు చూస్తుంటేనే అర్థమైపోతున్నాలే, వితౌట్ ఇయర్ టాప్స్. ఇది వచ్చేసి మనకి నాన్ బ్రాస్లెట్ కటింగ్లో వస్తుందన్నమాట. సైడ్స్కి వచ్చేసి mangoes, peacocks with gold ball and Moti mixing మేకింగ్తో ఉంది. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనం ఈ సెట్ పెట్టేసుకుంటే చాలు. ఇంకా కావాలి అనుకునే వాళ్ళు లాంగ్ కూడా వేసుకోవచ్చు, అంటే ఫంక్షన్ బట్టి మనం సెట్ చేసేసుకోవచ్చు. దీని కాస్ట్ అయితే చాలా తక్కువ పెట్టానండి నేను. చూడండి ఎంత తక్కువ పెట్టాను చూసారా, జస్ట్ 799 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లోనే పెట్టాను. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఫాస్ట్ అంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోవాలి. ఇది జస్ట్ 2 పీసెస్ are 1 పీసే అవైలబుల్ ఉన్నట్టుంది. 1 పీస్ కదరా ఇది, 1 పీసే అండి, 1 పీసే అవైలబుల్ ఉంది. ఫాస్ట్ అంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ నల్ల పూసల గొలుసు. ఇది 2 లేయర్స్తోనే ఉంటుంది. కింద వచ్చేసి కుందన్, మనకి గోల్డ్ కుందన్తోనే విత్ స్టోన్, పింక్ స్టోన్తోనైతే ఉంది. మినిమం 18 ఇంచెస్ are 17 inches అయితే ఉంటుంది. అన్నీ మిక్స్ చేస్తున్నానండి, ఒకటే వీడియోలో ఒకటే సెట్స్ అని కాకుండా ఇయర్ టాప్స్, సెట్స్, లాంగ్ అన్నీ కూడా వస్తాయి. జ్యువెలరీ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. శారీస్ కూడా పెడతాను, అవి కూడా మీకు అప్లోడ్ అవుతాయి వీడియోలో. అండ్ దీని కాస్ట్ చూసారా ఎంత తక్కువ పెట్టానో నేనైతే. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఒక పిక్ అయితే దింపేసుకోండి. 169 రూపీస్ ఫ్రీ షిప్పింగ్కి పెట్టాను. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఒక్క ముగ్గురికి షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్స్కి చెప్తున్నాను, ముఖ్యంగా స్టేటస్లో కూడా షేర్ చేయండి. జ్యువెలరీ ఎవరైతే ఆఫర్ పెట్టారు అంటే ఆన్లైన్లో అమ్మే వాళ్ళు పెడతారు, హ్యాండ్ స్టాక్ అమ్మే వాళ్ళు చాలా తక్కువ మంది అనమాట. రిస్క్ ఎక్కువ ఉంటుంది, అందుకని పెట్టను. నేను పెట్టాను 12 ఇయర్స్ తర్వాతకి పెట్టాను.
ఇప్పుడు మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చూశారు కదండి. ఒక చిన్న మాట, ఆల్మోస్ట్ ఇందులో కొన్ని సేల్ అయిపోయాయి, కానీ అవైలబుల్ ఉన్నాయా లేవా అనేది మాత్రం మీరు స్క్రీన్ షాట్ చేసేసి నన్ను అయితే అడగండి. ఇంకా వీడియోలు అయితే ఇంకా 3-4 అయితే జ్యువెలరీ ఉన్నాయి, అవి కూడా మ్యాక్సిమంగా మ్యాక్సిమం ఈ రోజే అప్లోడ్ అయ్యేటట్టు నేను చూస్తాను, ఓకేనా అండి. ఎందుకంటే ఆఫర్ ఉంది, జస్ట్ 2 డేసే ఉంది కదా. మళ్ళీ నేను జ్యువెలరీని ఒక్కదాన్ని కంటిన్యూషన్ చేయాలి అంటే కొంచెం కష్టమవుతుంది, ఓకేనండి. మ్యాక్సిమం అన్నీ అయితే రేట్స్తోనైతే నేను పెట్టాను. మీరు ఓకే అనుకుంటే ఫాస్ట్గా పేమెంట్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, అడ్రస్ పెట్టండి. ఇక్కడ వాళ్ళైతే అడ్రస్ ఏం అవసరం లేదు, పేమెంట్ చేసి పెడితే నేను పక్కకు సైడ్కి పెడతాను. అవైలబుల్ ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆన్సర్ విన్నాకనే పే చేయండి, ఓకేనా. నేను పెట్టాను అంటే ఎమ్మటే పే చేయాలి, ఎందుకంటే ఒక్క క్షణం కూడా ఆగవు.
ఇందులో కొన్ని సేల్ అయిపోయాయి. ఈ మాట మాత్రం పర్టికులర్గా వినండి. నువ్వు వీడియో పంపించావు not available అంటున్నావు అన్నమాట మాత్రం అనొద్దు. కేవలం మీ అందరి కోసమే ఈ వీడియోని పెడుతున్నాను. చాలా మంచిగా అయితే బుకింగ్ వస్తుంది, మంచి రెస్పాన్స్ వస్తుంది. అండ్ కొత్త సబ్స్క్రైబర్లు అందరూ కూడా బుక్ చేసేసుకున్నారు అండ్ పాత వాళ్ళు కూడా బుక్ చేసేసుకున్నారు. పేమెంట్లు పడ్డాయండి, లోకల్ వాళ్ళు కూడా అందరూ వేసేసారు. అండ్ స్టేటస్లో షేర్ చేయండి, మిస్ అవ్వ. కొంతమంది లాస్ట్ టైం 10, 9, 8 అట్లా బుక్ చేసిన వాళ్ళు కూడా ఈ ఇయర్లో మళ్ళీ ఒక రెండు ఒక్క రెండింటికన్నా పేమెంట్ వేసేస్తున్నారండి. అండ్ ఫస్ట్ రోజు ఊకున్నారు కానీ సెకండ్ రోజు మళ్ళీ మిస్ అవ్వకుండా మళ్ళీ వేసేసుకున్నారు. ఎందుకంటే డిజైన్స్ అంత బాగున్నాయి, హెవీగా ఉన్నాయి అని.